కోసం ప్రాణాలు ఇచ్చాం, కానీ అస్సలు సిస్సలైనటువంటి తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు ఇచ్చిన కుటుంబాలు ఇప్పటికీ అన్నం లేకుండా నిరుసతులై కూడుగుడ్డ లేకుండా ఇప్పటికీ ఇబ్బందులలో ఉన్నారు. అంటే ఎవ్వడి కొమ్ము కాస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వాలు. అంటే ఎవడు కూడా అడిగేవాడు లేకపోతే అడిగేవాడు లేకపోతే ఎప్పుడు కూడా మన బతుకులు ఇట్లనే ఉంటాయా? అందుగురించి ఎస్సీ వర్గీకరణ కోసం ఒక పోరాటం జరిగింది. దాన్ని ఆ రాష్ట్ర ప్రభుత్వాలు జరుపుతున్నటువంటి విధానాలను మనం మాట్లాడుకుందాం. కానీ మన శేఖర్ తమ్మునికి ఒకటి చెప్పా, తమ్ముడా MDPS పేరు మీద ఈ రాష్ట్రంలో ఒక సంఘాన్ని స్థాపించు. ఎమ్మార్పీఎస్ పేరు మీద ఎందుకు అంటే ఎంఆర్పిఎస్లో అనేక రకాలుగా దాన్ని వాడుకోవడానికి ఒక పది మంది కలిసి ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఉంటుండు, ఐదు మంది కలిసి రాష్ట్ర అధ్యక్షుడు ఉంటుండు. అసలు ఎక్కడికన్నా పోతే దాని పేరు చెప్తే అబ్బా ఎమ్మార్పీఎస్ వాళ్ళ అనే కాడికి వచ్చేసింది. నువ్వు నిజంగా నాయకుని అయితే ఈ ప్రజలకు సేవ చేయాలనుకుంటే ఎమ్మార్పీఎస్ కొన్ని రోజులు అట్లా పక్కకు పెట్టేసి MDPS పేరు మీద నువ్వు జనాల కాడికి వెళ్ళు. ఆ జనాలకు కావాల్సినటువంటి ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలను ఎజెండాగా చేయని చెప్పి మన శేఖర్ గారికి చెప్పడం జరిగింది. మన చేతనైన కాడికే చెయ్యి, కానీ లేనిపోని అబద్ధాలు చెప్పేసి మనం వాళ్ళకు ఆశలు చూపించేసి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉద్యమాలు చేయొద్దు. గతంలో ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ ఉద్యమాలు ఒక మండల అధ్యక్షుడు ఆ మండలంలో సమస్య వస్తే కనీసం ఫోన్ లేపటోడు కాదు, ఆ జిల్లా అధ్యక్షుడు ఆ జిల్లాలో సమస్య వస్తే ఫోన్ లేపటోడు కాదు. మరి ఈ ఎమ్మార్పీఎస్ ఇంకా ఎవరు సంకనాకనికి ఉంది? ఎమ్మార్పీఎస్ మాదిగలకు సమస్య వచ్చినప్పుడే కదా వాళ్ళ ఫోన్ లేపి అడిగేది. మరి మాదిగల సమస్యలు పట్టించుకోకపోతే అంటే నీ మీటింగ్ల కాడేమో జనాలు రావాలా, వాళ్ళ సమస్యలు వచ్చినప్పుడేమో మళ్ళీ వేరే పార్టీల కాడికి వెళ్ళాలా? ఇది నడవదు. ఎనీ సమస్య, ఇలా భూ సమస్య కావచ్చు, సంక్షేమ పథకాల సమస్య కావచ్చు, మన పిల్లలు చదువుకుంటున్నటువంటి రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, మన పిల్లలకు ఉద్యోగాల కాడ కావచ్చు, మనకు రావాల్సినటువంటి పర్సెంట్ రిజర్వేషన్ పెంచే విధానాలు కావచ్చు, ఖచ్చితంగా MDPS అనేది ఒకటి స్థాపించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, రా తెలంగాణ రాష్ట్రంలో, మన ఇక్కడ ఏపీలో జాతీయ అధ్యక్షునిగా నేను ఉంటా, నీకు ఎన్నెమ్మటి ఉండేసి ఎనీ రాత్రి ఎలాంటి సమస్య వచ్చినా నీ ఎమ్మటి ఉంటా అని చెప్పి మన శేఖర్ గారికి చెప్తే దాదాపైన ఇప్పటికీ రెండు నెలలుగా మొత్తము ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలతో పాటు అన్ని జిల్లాలను క్యాప్చర్ చేసేసి మన విషయాలు చెప్తా ఉన్నాడు.
మేము కూడా అదే చెప్తున్నాం తెలంగాణ స్టేట్లో మొత్తం కూడా, బ్రదర్ మీ ఇంటి సమస్య ఏంది, మీ పిల్లలు ఎంతవరకు చదివారు. ఇప్పుడు మేము దాదాపైన గవర్నమెంట్ ఉద్యోగాలు లేకున్నా సరే ఇలా బోర్డు అని కంపెనీలు ఉన్నాయి, బోర్డు అని IT కంపెనీలు ఉన్నాయి, బోర్డు అని హాస్పిటల్స్ ఉన్నాయి, బోర్డు అని కార్పొరేట్ కాలేజీలు ఉన్నాయి. అరే ఒక పిల్లోడు ఇంటర్మీడియట్ చేసిండు, డిగ్రీ చేసిండు, వాడు ఇంట్లో ఉంటుండు, ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చింది, ఏం పని లేదు. మరి పని లేని పని లేని పిల్లోడు ఎన్ని రోజులు అమ్మ నాన్న తీసుకొచ్చి పెడితే తింటి జూలైగా తిరుగుతూ ఉంటాడు. మరి ఆ పిల్లోనికి ఎవడు ఆసరపడాలి? నీ సంఘం ఎవరి కోసం ఉంది? ఇగో ఇట్లాంటివన్నీ ఏరి దాదాపు అయిన ఐదారు వందల ఐదారు వేల మందికి ఇలా అనేక కార్పొరేట్ హాస్పిటల్స్ కావచ్చు, కార్పొరేట్ కాలేజీలు కావచ్చు, అక్కడక్కడ నెలకు ఇరవై వేలు ఆయన చదువు తగ్గట్టుగా ఉద్యోగాలు పెట్టించేసి, బాబు నువ్వు ఖచ్చితంగా చదువుకున్నావు కాబట్టి ఏదో ఒక పని చేసుకున్నానా, ఒట్టిగా తిరిగితే అమ్మ నాయనకు భారం అవుతుందని చెప్పి అలాంటి పనులు మేము చేసుకుంటూ పోతా ఉన్నాం. మొత్తం దేశాన్ని ఉద్ధరిస్తామని మేము చెప్పట్లే. మాకు చేతనైంది మేము ఖచ్చితంగా మా పిల్లలు ఖరా కావద్దు, మా పిల్లలు గుండాలు కావద్దు, మా పిల్లలు జులైగా తిరగొద్దు, మా పిల్లలు మత్తు బా పానీయాలకు అలవాటు పడొద్దు. మనోడు ఇంటర్మీడియట్ చదివినా, డిగ్రీ చదివినా, ఇంజనీరింగ్ చదివినా, డాక్టర్ చదివినా అనేక రకాల అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు కనీసం తీసుకొచ్చుకునే కాడ కూడా మన పిల్లలు లేరు చదువుకున్నోనికి. వాడు చదివే అంటాడు, కానీ తను ఏడికి పోయి ఆ కంపెనీలు ఎక్కడ అప్లై చేయాలా, ఏ డాక్టర్ దగ్గర పోయి నేను ఎక్కడ మాట్లాడాలని చెప్పేటువంటి వాతావరణంలో ఆ పిల్లలు ఉన్నారు. కనుక మేము మా సంఘ పరంగా ఈ రాష్ట్రంలో కూడా శేఖర్ నాయకత్వంలో కూడా ఇక్కడి నుంచి హైదరాబాద్లో పనిచేస్తానన్నా, ఇక్కడి నుంచి బెంగళూరులో పనిచేస్తానన్నా, ఇక్కడి నుంచి చెన్నైలో పనిచేస్తానన్నా, ఇక్కడి నుంచి ఏపీలో పనిచేస్తానన్నా, మీ పిల్లలు ఎక్కడైతే ఎదిగినటువంటి పిల్లలు ఉంటారో మీకు భారంగా మిగలకుండా నెలకు అది ఇరవై వేల ముప్పై వేల ఆయన స్థాయి ఆ చదువు తగ్గట్టుగా ఖచ్చితంగా ఎన్నో కంపెనీలు, ఎన్నో కాలేజీలు, ఎన్నో హాస్పిటల్స్ ఉన్నాయి. కనుక మీ బిడ్డగా మీ అన్నగా ఖచ్చితంగా శేఖర్కు తమ్మునికి అండగా నిలబడుతున్నా. దయచేసి మీరందరూ కూడా శేఖర్ నాయకత్వంలో ముందుకు తీసుకుపోయండి. ఎమ్మార్పీఎస్ అనగానే ఓ డప్పు సంకనేసి ఆయన నాయకత్వం ఈయన నాయకత్వం జిందాబాద్లు కొట్టే విధానాలు మర్చిపోండి. ఎవ్వడు వ్యక్తి చుట్టూ తిరగవలసిన అవసరం లేదు. మాకు ఈడ ఉన్నటువంటి శేఖర్ ఏం చేస్తా ఉన్నాడు, ఈ శేఖర్తో ఏమవుతుంది అన్న, నీతోనికి ఈ కాలేజీలో ఒక లక్ష రూపాయలు శ్రీ చైతన్య వాడు నారాయణ వాడు అడుగుతా ఉండు, నువ్వు రా కాలేజీ కాడికి లక్ష రూపాయలు అంటుండు వాడు అంటే శేఖర్ అసంటోడు వస్తే ఖచ్చితంగా యాభై వేలే తీసుకుంటాడు, ఇరవై వేలే తీసుకుంటాడు. ఇలా మేము చేస్తా ఉన్నాం అక్కడ తెలంగాణలో ఏ ప్రతి కాలేజీ కానీ ప్రతి ఐదు లక్షలు పది లక్షలు అడిగేటువంటి పిల్లల దగ్గర కూడా మా దృష్టికి వస్తే.